మహబూబ్ నగర్ జిల్లా ఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి జిల్లా ఎస్పీ జానకి మాట్లాడుతూ, మహబూబ్ నగర్ రూరల్ పోలీసులు బస్ స్టేషన్ మరియు రైల్వే స్టేషన్లలో ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. దివిటిపల్లి రైల్వే స్టేషన్ వద్ద ఒక అనుమానాస్పద వ్యక్తి అమోల్ రామ్దాస్ పవర్ సోలార్పూర్ జిల్లా మహారాష్ట్రకి చెందిన వ్యక్తి పట్టుబడ్డాడు. ఇక వివరాల్లోకి వెళ్తే అమోల్ రామ్దాస్ పవర్ వద్ద నుంచి గోల్డ్ చైన్లు, గోల్డ్ బిస్కెట్లు, గోల్డ్ రింగ్స్ కలిపి సుమారు 25 తులాల 9 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా దొంగతనానికి ఉపయోగించిన కట్టర్, ఐరన్ రాడ్ మరియు మొబైల్ ఫోన్ స్వాధీనం చేశారు. పట్టుబడిన నేరస్తుడి విచారణలో గత 6 నెలల కాలంలో మహబూబ్ నగర్ పట్టణం పరిధిలో రాత్రివేళ 13 ఇళ్ల దొంగతనాలు చేసినట్లు అంగీకరించాడు. ఇతడు తన మిత్రులు సచిన్, ఆకాష్ భట్, ఆకాష్ తదితరులతో కలిసి మహబూబ్ నగర్ రూరల్ మరియు 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో పలు దొంగతనాలు చేసినట్లు తెలిపాడు. అమోల్ గత 25 సంవత్సరాలుగా వివిధ రాష్ట్రాల్లో రైల్వే డకాయితీలు, రాబరీలు, ఇంటి దొంగతనాలు వంటి నేరాల్లో పాలు పంచుకొని పలుమార్లు అరెస్టై జైలు శిక్ష అనుభవించాడు. ఇతని మీద సుమారు 50 నుంచి 100 నేరాలు వివిధ రాష్ట్రాల్లో నమోదైనట్లు గుర్తించబడింది. ఈ కేసు నందు ఉత్తమ ప్రతిభ కనబర్చిన పోలీస్ అధికారులు DSP Venkateswarlu, rural CI Gandhinayak, Jadcherla rural CI Nagarjuna Goud, CCS inspector Nagaraju, rural SI Vijay Kumar, Nawabpet SI Vikram, rural SI Chandramohan వీరందరినీ జిల్లా ఎస్పీ జానకి అభినందించారు.
మన టీం ఫామ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఈ కేసెస్ డిటెక్షన్లో కూడా మనకి ఎక్కడ కూడా సీసీటీవీ కెమెరాస్ లభించలేదు. అందుకే ప్రజలందరికీ మా మహబూబ్నగర్ పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి ఏంటంటే, మీ మీ ఏరియాస్లో మీ సెక్యూరిటీ గురించి సీసీ కెమెరాలు అమర్చుకొని దానివల్ల ఇలాంటి అఫెన్సెస్ అయినప్పుడు ఈజీగా డిటెక్ట్ చేయొచ్చు అని భావిస్తున్నాను. Thank you.